బసాపురం గ్రామంలో విద్యా సమస్యలపై స్పందించిన మండల విద్యాధికారి H N Thippeswamy. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం బసాపురం గ్రామంలో ప్రాథమిక పాఠశాలలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలకు సంబంధించిన విషయం. ప్రాథమిక పాఠశాలలో దాదాపు నలభై మంది విద్యార్థులకు ఒక్క ఉపాధ్యాయుడు ఉన్నారు కనుక వెంటనే స్పందించి మరొక ఉపాధ్యాయుడిని ఏర్పాటు చేయాలని బసాపురం సర్పంచ్ శ్రీమతి లలితమ్మ బొమ్మయ్య గారు తెలియజేశారు. అలాగే జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఆంగ్ల ఉపాధ్యాయుల కొరత వలన పదవ తరగతి విద్యార్థులకు ఇబ్బంది తలెత్తకుండా వెంటనే ఆంగ్ల బోధకుల్ని నియమించాలని లేదా కనీసం వాలంటీర్లను ఏర్పాటు చేయాలని బసాపురం ఎంపీటీసీ కుందుర్పి వైస్ ఎంపీపీ శ్రీ భీమారెడ్డి గారు తెలియజేశారు. అలాగే బసాపురం గ్రామ ప్రజలు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు ప్రహరీ నిర్మాణం మరియు పాఠశాల ముందు భాగంలో ఉన్న గుయ్యిని పూడ్చివేయాలని తెలియజేశారు. లేదంటే పిల్లలు ప్రమాదాలను బారిన పడే అవకాశం ఉంటుందని విన్నవించుకున్నారు. ఈ సమస్యలపై మండల విద్యాధికారి హెచ్ఎన్ తిప్పేస్వామి గారు స్పందించి వివరణ ఇవ్వడం జరిగింది. ఈ విషయాల గురించి వారి ద్వారానే తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
అందరికీ నమస్కారము. నా పేరు లలితమ్మ, బసాపురం పంచాయతీ సర్పంచ్. నేను బసాపురం స్కూల్లో నలభై ఐదు మంది పిల్లలకి ఒకేసారి ఉన్నాడు. చదువు ఇబ్బందిగా ఉంటుంది. మీరు స్పందించి అయ్యవార్లని పెట్టాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారము. నేను బసాపురం ఎంపీటీసీ, కుందుర్పి మండల వైస్ సర్పంచ్. హై స్కూల్ బసాపురము ఇంగ్లీష్ టీచర్ హై స్కూల్ నందు ఇంగ్లీష్ టీచర్లు లేరు. అదేవిధంగా మండల వైజ్గా చాలామంది టెన్త్ క్లాసు విద్యార్థులు ఇంగ్లీష్ టీచర్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. గవర్నమెంటు డీఈఓ గారు కానీ ఎంఈఓ గారు కానీ స్పందించి వెంటనే ఇంగ్లీష్ టీచర్లని స్కూల్ హై స్కూళ్ళకు రికమెండ్ చేయాల్సిందిగా కోరుతున్నాము. లేదనే పక్షంలో వాలంటీర్ కానీ పెట్టి టెన్త్ క్లాస్ అబ్బాయిల్ని కొంచెము ముందుకు పోయేదానికి అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాము.
నమస్తే అందరికీ. నిన్నటి రోజు గౌరవ ఎంఏ ఎమ్మెల్యే గారు ఎంఈఓలకి డీఈఓ గారికి మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అందులో భాగంగానే కుందుర్పి మండలంలో సబ్జెక్ట్ ఉపాధ్యాయుల కొరత ఉందనే ప్రస్తావన రావడం జరిగింది. డీఈఓ గారితో కూడా ప్రస్తావన చేయడం జరిగింది. అయితే కుందుర్పి ఏరియాలో ఈ పరిస్థితి రావడానికి లేదా అనంతపురం జిల్లా స్పెషల్గా రావడానికి కొన్ని కోర్టు కేసులు పెండింగ్ ఉండడం వలన సబ్జెక్టు టీచర్ల కొరత ఉండడం అనేది అది సహజమే. అయితే డీఈఓ గారి ఆదేశాలు మరియు కమిషనర్ గారి ఆదేశాల మేరకు కొంతమంది సబ్జెక్టు టీచర్లని ఆ ప్రాంతంలో ఆయా స్కూళ్ళకి సర్దడం జరిగింది. కుందుర్పి మండలంలో కూడా పది మంది ఇంగ్లీష్ అసిస్టెంట్లు లేని లేని సందర్భం ఏర్పడింటే గౌరవ కమిషనర్ గారి ఆదేశాల మేరకు మరియు డీఈఓ గారి ఆదేశాల మేరకు అన్ని పాఠశాలలకు సర్దడం జరిగింది. ఒక బసాపురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు మాత్రము ఎవరు ఎంటీఎస్ లేకపోవడం వల్ల, సబ్జెక్టు టీచర్ లేకపోవడం వల్ల సర్దలేకపోయినాము. అదే పాఠశాలలోనే పీడీ గారు ఇంగ్లీష్లో కొంత ప్రావీణ్యం ఉండడం వల్ల మేడం గారి చేత ఈ అకాడమిక్ ఇయర్ అంతా కూడా చెప్ప చెప్పించడం జరిగింది. ప్రస్తుతం బసాపురం హై స్కూల్లో కూడా ఇంగ్లీషు సబ్జెక్టుకు ఎటువంటి కొరత లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగానే మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల బసాపురంలో ముప్పై ఏడు మంది విద్యార్థులు ప్రస్తుతం ఉండడం జరిగింది. జనవరి ముప్పై ఒకటో తారీఖు ఒక టీచర్ అక్కడ రిటైర్డ్ కావడం జరిగింది. ఇద్దరు టీచర్లు పనిచేస్తున్నారు. ప్రస్తుతం అయితే ఒక టీచర్తోనే రన్ అవుతుంది. అయితే చుట్టూ పరిసర ప్రాంతాల్లో ఉండే టీచర్లు కూడా ఆ స్కూళ్ళలో కూడా టీచర్ల ఆ పిల్లల స్థాయికి తగ్గట్టుగా టీచర్ పీపుల్ రేషియో కరెక్ట్గా ఉంది. అయితే ఇంకా రెండు నెలలు మాత్రమే కాబట్టి ముప్పై ఏడు మంది మాత్రమే కాబట్టి ఇక అకాడమిక్ ఇయర్ కూడా క్లోజ్ అయిపోతూ ఉంది కాబట్టి దాదాపుగా ఒక టీచర్తో రన్ చేయడం కొంత ఇబ్బందికరం అయినప్పటికీ ఈ రెండు నెలలు కొనసాగించవలసిందిగా ఆ ప్రధానోపాధ్యాయులకు కూడా తెలియజేయడం జరిగింది. ఆ టీచర్ కూడా చెప్పడం జరిగింది. ఒకవేళ ఎక్కడైనా టీచర్లు అందుబాటులోకి వస్తే ఖచ్చితంగా ఆ పాఠశాలకు మేము ఉపాధ్యాయుల్ని అక్కడ డెప్యుటేట్ చేయడానికి తగిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం.